వయో వృద్ధులకు అవగాహన కల్పించిన ఆలేరు మండల శాఖ senior citizens. Telangana all senior citizens association Aleru మండల శాఖ ఆధ్వర్యంలో వయోవృద్ధుల సంక్షేమ చట్టం అండ్ నియమావళి సంబంధించిన ఫ్లెక్సీ పోస్టర్ కరపత్రాల ఆవిష్కరణ ఆలేరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం షారాజుపేట కొలనుపాక గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో అతికించారు. ఈ సందర్భంగా కొలనుపాక గ్రామ అధ్యక్షులు గాది రాజిరెడ్డి మాట్లాడుతూ వయోవృద్ధులకు తమ పిల్లలే పోషణ కల్పించాలని, లేనిచో వారిపైన చట్టపరరీత్యా చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు. వృద్ధాశ్రమంలో చేర్పించవద్దని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ, మల్లయ్య, లక్ష్మీనారాయణ, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి రిటైర్ టీచరు మల్లయ్య సార్ గారికి మరియు సోమిరెడ్డి సార్ గారికి మరియు గ్రామ పెద్దలు రాజిరెడ్డి సార్ గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరున, పేరు తెలియకున్నా కూడా అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు మా గ్రామ పంచాయతీ అన్ని వేళలా మీకు సహకరిస్తుందని ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాను. ఈ మా గ్రామ పంచాయతీ తరపున వయోవృద్ధులకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా కూడా మాకు ఎప్పటికి కూడా గ్రామ పంచాయతీకి వచ్చి మీ యొక్క సమస్యను మాకు తెలియపరిస్తే మేము మా వంతు సాయాన్ని వంద శాతం మీకు సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలను ఇంకా ముందు ముందు నిర్వహించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
తర్వాత సీనియర్ సిటిజన్స్ ఆ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం గురించి మల్లయ్య గారు, తర్వాత మన సెక్రటరీ గారు, తర్వాత ఈ కార్యక్రమం ఏదైతుందో పెద్ద ఎత్తున విస్తృతంగా ప్రచారం కావాలనే ఉద్దేశం మీద ప్రతి గ్రామ పంచాయతీ, తర్వాత మండల్ లెవెలు, జిల్లా లెవెల్ల, రాష్ట్ర లెవెల్ల అందరూ కృషి చేస్తున్నారు. దీనికి పూర్తిగా బాధ్యతగా ఎక్కువ గ్రామాల లెవెల్ ఉన్నటువంటి సెక్రటరీలు, ఆ తర్వాత సెక్రటరీలు పూర్తి బాధ్యత తీసుకొని తర్వాత ఇటువంటి గ్రామాల లెవెల్ ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్కు వస్తున్న సమస్యలను పరిష్కరించాలి. పరిష్కరించలేని పరిస్థితులు ఏర్పడ్డప్పుడు నల్గొండ భువనగిరిలో ఎటువంటి ట్రిబ్యునల్ ట్రిబ్యునల్ మీటింగ్ జరుగుతుంది. ట్రిబ్యునల్ మీటింగ్కి పంపించండి. లేకపోతే కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్లో గ్రీవియస్ డే ఉన్నది, ఆ గ్రీవియస్ డేలో కూడా పంపించండి. అక్కడి నుంచి ట్రిబ్యునల్ నుంచి వెళ్ళి కొన్ని సమస్యలు మీరు పరిష్కారం చేయలేనప్పుడు ఎంఆర్ఓ గారు, తర్వాత పిఎస్ నుంచి వెళ్ళి కూడా పరిష్కారం చేయడానికి ఉన్నది. కాబట్టి రేపు రేపు చాలా గ్రామాలల్లో తల్లిదండ్రులకు పోషణ కరువయ్యి చాలా దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తున్నట్టు కనబడతా ఉన్నది. రేపు రేపు ఎక్కువ కావద్దు కాబట్టి ప్రతి గ్రామ గ్రామాన ఈ అటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాలు మొత్తం గవర్నమెంట్ వాళ్ళే తీసుకుని చేయాలనే ఉద్దేశం మీద ఉన్నది. కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. తర్వాత ఏసీపీ గారి దృష్టికి తీసుకొచ్చినాం. ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో కూడా ఇలాంటి ప్రోగ్రాంలు, పోస్టర్స్ చేసేసి ప్రతి ఒక్కరికి తెలియపరచడం కోసానికి ఈ కార్యక్రమం చేస్తున్నాము.
కాబట్టి ఈ టైం ఇచ్చినందుకు ఇక్కడ ఉన్నటువంటి కొలనుపాక సీనియర్ సిటిజన్స్ మరియు సెక్రటరీ గారు, తర్వాత మల్లయ్య గారు, ఇక్కడికి వచ్చినటువంటి చాలా సీనియర్స్, అదేవిధంగా మాకు ముఖ్యంగా ఈ పత్రికా విలేకరులు, మీడియా విలేకరులు, తర్వాత ప్రింట్ మీడియా, తర్వాత మీడియా వాళ్ళకు మేము ఈ సందర్భాల ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.